ఇవాళ డే టూ బ్రహ్మచారిణి మాతని పూజిస్తాం. గుళ్ళో ఇవాళ చాలా హడావిడి అయిపోయిందండోయ్. అస్సలు నాకు ఇవాళ కమ్మలు కూడా పెట్టుకునే అంత టైం లేకుండే అంత హడావిడి చేసిరు మా వాళ్ళు. రెడ్ శారీ కాబట్టి రెడ్ కలర్ మందార పూలతోని మాల చేసేసిన.
రెడ్
ఇవాళ నేను డే టూ మొత్తం ఫ్రూట్స్ తోని అలంకరణ చేద్దాం అనుకున్నా, కానీ మా ఆయన మాత్రం రెండు రెండే తీసుకొచ్చిండు ఫ్రూట్స్. ఇంకా నేను డైలీ ఒక కలర్ గాజుల మాల చేద్దామని డిసైడ్ అయినా. సర్లే ఇంకా ఉన్న ఫ్రూట్స్ తోని అమ్మవారికి మాల చేసేద్దామని చెప్పేసి గాజుల మాల, ఫ్రూట్స్ మాల, పూల మాల మూడు అయితే చేసేసి. ఇంకా ఫ్రూట్స్ మళ్ళీ సెట్ అవుతుందో లేదో అనుకున్నా, కానీ చాలా నిండుగా అమ్మవారికి చాలా కళగా ఉండే.
ఇంకా
అవును, అడగడమే మర్చిపోయినా, ఇవాళ మార్నింగ్ పెట్టిన వీడియో నచ్చిందా మీ అందరికి? దీన్ని నంగారా అంటారు. ఇది కొడుతున్నప్పుడు ఈ సౌండ్ మనం వింటే ఎవరికైనా గూస్ బంప్స్ రావాల్సిందే, అంత పవర్ఫుల్ గా ఉంటది సౌండ్. ఇంకా డైలీ అమ్మవారికి దిష్టి తీసి భోగిచ్చి ఇంకా ఈ ప్రాసెస్ అంతా అయితూనే ఉంటది. అయితే అయితే డే వన్ మాత్రం ఎవరు లేకుండే, నేను మమ్మీ ఉన్నాం. డే టూ మాత్రం చాలా మంది వచ్చారు. ఈ శారీలో నన్ను చూసి అందరు నన్ను మాలేసుకుందేమో అనుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం దుర్గాదేవియే నమః అని కామెంట్ చేయండి.